హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడి అండి. రుచి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెంగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎనిమిది పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా తుంచుకుని వేసుకోవాలి, లేకపోతే పేలుతాయండి. ఇవి ఇలా కొంచెంగా ఫ్రై అయిన తర్వాత వెంటనే వీటిని తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర, నేను ఇక్కడ రెండు కట్టలు తీసుకున్నానండి. ఇది పుల్ల గోంగూర. పుల్ల గోంగూర కనుక మనం చింతపండు వేయాల్సిన పని అయితే లేదు. లేదు తెల్ల గోంగూర తీసుకుంటే కొంచెం చింతపండు ఈ ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనిద్దాం. ఇప్పుడు ఇలా గోంగూర కొంచెంగా మగ్గాలండి, ఇంకా బాగా మగ్గిపోవాలి, దగ్గరగా అయిపోవాలి. చూడండి, ఆకు మనం గోంగూర ఎంత వేసినా కానీ కొంచెంగా అవుతుంది. ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా ఉంటుందండి గోంగూర పచ్చడి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. చూడండి గోంగూర ఎలా మగ్గింది కదండి. చాలు, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి రోల్ ఉంటే రోల్లో వేసుకుని రుబ్బుకోవచ్చు. నా దగ్గర రోల్ లేదు, నేను మిక్సీలోని పచ్చడి చేసుకుని పోపు పెట్టేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ గోంగూర చల్లగా అయింది కదండి. దీనిలో రుచికి సరిపడా సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు, ఈ మనం వేపుకున్న గోంగూర వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వేరొక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెంగా ఇంగువ వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చడి వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి పోపు వేగింది కదా. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని అందులో వేసుకుని కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే చాలు.
ఇగోండి పచ్చడి ఇలా రెడీ అయ్యిందండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని పచ్చుల్లిపాయ పక్కన పెట్టుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి ఎవరికి నచ్చినా నాకు కామెంట్ చేయండి, ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.